వైరాగ్యాన్ని సాధించగలగాలి. అది వేదాంత వాక్యాలు వినడం ద్వారానే సాధి సాధించగలుగుతాం. ఇప్పుడు దానికి ఆహార నియమాలు ఎలా పాటించాలో చెబుతున్నారు. ఇది క్రమంగా నేను అపార్థం చేసుకోవద్దు. డెబ్బై అరవై ఏళ్ళు దాటిన వాళ్ళ కోసం ఈ శ్లోకం, నాలుగో శ్లోకం చెబుతున్నాను. యువకులందరూ యువతులందరూ ఈ ఆహార నియమాలు పాటించవలసిన అవసరం లేదు, వారి కోసం కాదు. వారు శుభ్రంగా తినాలి, హాయిగా ఉండాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, సంసారాలు చేసుకోవాలి, క్రమంగా వైరాగ్యాన్ని సంపాదించాలి. అరవై ఏళ్ళు దాటాయంటే ఎలా ఉండాలో తెలుసా? క్షుద్వ్యాధిశ్చ చికిత్స్యతాం ప్రతిదినం భిక్షౌషధం భుజ్యతాం స్వాద్వన్నం నతు యాచ్యతాం విధివశాత్ ప్రాప్తేన సంతుష్యతాం. స్వాద్వన్నం నతు యాచ్యతాం విధివశాత్ ప్రాప్తేన సంతుష్యతాం. ఏదో రకంగా ఆకలి బాధ తీర్చుకోవాలి కాబట్టి అన్నం తినాలి. అరవై ఏళ్ళు దాటిందంటే అంతే లెక్క. ఇంకా ఇది బాగుంది, ఇది ఇంకాస్త కావాలి అనడము మానేయాలి. అసలు ఇది బాగుందా అనడం కూడా మానేయాలి. బాగుందా లేదా చర్చ అనవసరం. తింటున్నావా లేదా అంటే బతుకుండానికి అంతే, అయిపోయింది అంతే లెక్క. బాగోపోతేనే చెబుతారు, బాగుంటే చెప్పక్కర్లా. బాగోపోతే ఎందుకంటే ఇంకోసారి సరి చేసుకోవడానికి. అంతకుమించి ఆశించకూడదు. ఈ తినేవాడు కూడా అంతకుమించి ఆశించకూడదు. చాలు, ఈ పూటకి దక్కింది ఏదో వేపుడో పచ్చడో చేశారు, మజ్జిగ కోసుకున్నాం, సరిపోయిందిగా. నీకు అరవై ఏళ్ళు దాటాక ఎప్పుడు ఏమిటంటే యాభై నుంచి అరవై ఏళ్ళు దాటాక శరీరానికి మనం పెట్టే ఆహారం వృద్ధి కణాలకు ఎక్కువ అందదండి, క్షీణ కణాలకు అందుతుందండి శాస్త్రం చెప్పిన మాట. యాభై ఏళ్ల వరకు మనం తినే ఆహారం వృద్ధి చెందే కణాలకు అందుతుంది. యాభై తర్వాత డౌన్ డౌన్ ఫాల్ అంటామే, పతనం మొదలవుతుంది. మరి పోవాలి కదా వందకైనా, పోకపోతే ఎలాగ? పోవాలంటే ఏం కావాలి? క్షీణించే కణాలు ఉంటాయి కదా, అవి వృద్ధి చెందాలి. అంటే తిన్న ఆహారం అప్రయత్నంగా డైవర్స్ బైపాస్లో చెడిపోతుంది. అది ఎంత తింటే అంత, అరవై ఏళ్ళు దాటాక ఎంత తింటే అంత ప్రమాదం. ఇరవై నుంచి నలభై ఏళ్ల వరకు కాస్త ఎక్కువ తింటే మంచిదే, ఎందుకంటే అది వృద్ధి కణాలకు అందుతుంది. అప్పుడు తినాలి.